కూడా చేతిలో ఆ, బాగున్నాయండి. అంటే నువ్వు ఆవిడ చూపించిన చూపించుకోకున్నట్ల వేలు మాత్రం కదిపి కదిపిస్తుండు.
ఓకేనా? Two three action.
Action. అలా.
చాలా బాగుందా?
యా. ఆ, ఆ. Okay okay okay.
One minute, ఒక నిమిషం.
ఆ, ఆ,
అన్న, హెయిర్ సెట్ చేస్తే ఇట్లా ఏం ఖరాబ్ అయ్యి ఇట్లా అనుకో, ఇట్లా ఇట్లా అన్న, ఇలా ఇలా ఇట్లా పైకి ఇలా అట్లా అన్న.
పైకి. ఆ.
పవన్ కళ్యాణ్ లేక వస్తుంది హెయిర్, అట్లనే చేస్తావు మన.
ఆ.
Okay okay ready, one two three action.
ఆ.
జై బాలయ్య.
ఇదేం?
మిమ్మల్ని తీయట్లేదా?
నువ్వు చూపించాను ఒకసారి అలాగే.
టెంకాయ చెట్లు నిన్నటి.
చాడ వర్మలు చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా ఇలాంటి తోటల్లో వర్షాకాలం.
కానీ ఇక్కడ వెళ్ళకూడదమ్మా.
కట్ అయిపోయిందా?